గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురుం. bhagavadgita 1వ అధ్యాయము 37వ శ్లోకం. తస్మాన్నార్హా వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ. కాబట్టి ఓ మాధవ, మన బంధువులైన ఈ ధార్తరాష్ట్రాదులను చంపడం మనకి తగదు. స్వజనులను చంపిన మనకు సుఖము ఎట్లబ్బును? ఎలా సుఖము, ఆనందము, మనశ్శాంతి కలుగుతుంది? మన వాళ్ళని, నా అనుకున్న వాళ్ళని, రక్త సంబంధీకులని, బంధువులని, వియంకులని, అంటే ఇతర కుటుంబాలతో వంశాలతో సంబంధం పెట్టుకున్నాం కదా, వీళ్ళందరినీ కూడా చంపేయడం వలన, మన బంధువులు కదా వీళ్ళు, చంపేయడం అనేది అసలు తగదు. చంపడం వలన మనశ్శాంతి సుఖము ఎలా కలుగుతుంది స్వామి అనేసి అడుగుతున్నాడు అర్జునుడు కృష్ణ పరమాత్మని. సరే, నా వాళ్ళని చంపకూడదు, పరాయి వాళ్ళని చంపొచ్చా? ఆ పరాయి వాడి కుటుంబం ఉండదా? వంశం ఉండదా? వంశక్షయము లేదా కుటుంబ నాశనం జరగదా? ఆ పరాయి వాళ్ళకి ఏమి ఒక వంశము, కుటుంబము, భార్యా బిడ్డలు, బంధువులు ఉండరా? వాళ్ళు బాధపడరా? ఇక్కడ బాగా గమనించాల్సింది, అర్జునుడు ఎవరినైనా సరే చంపడం అనేది దోషము, నేను అహింసా మార్గంలో పోతాను అన్నట్టయితే కృష్ణుడు వదిలిపెట్టేవాడు. నేను ఈ క్షాత్రధర్మం విడిచిపెట్టేసేసి సర్వసంగ పరిత్యాగనయ్యి నా వాళ్ళైనా పరవాళ్ళైనా ఎవరైనా కూడా నేను సమానంగా చూసేసి అహింసా మార్గం పట్టుకొని వెళ్ళిపోతాను. నేను ఏ అడవుల్లోకి వెళ్ళి ముక్కు మూసుకొని తపస్సు చేసేసుకుంటాను. ఎవరు నా వాళ్ళైనా పరాయి వాళ్ళని ఎవరైనా సరే నేను చంపడం అనేది చేయలేను అనేసేసి కానీ చెప్పినట్లయితే సరే ఈ నిశ్చయానికి వచ్చారు కదా అని పరమాత్ముడు విడిచిపెట్టేవాడు. ఇక్కడ అర్జునుడు ఆ నిశ్చయానికి రాలేదన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. ఆయన ఏం చెప్తున్నాడు ఎంతసేపటికి, వీళ్ళు మనవాళ్ళు, మనవాళ్ళు, మన రక్త సంబంధీకులు, మన బాంధవులు, మన వంశము, మన స్వజనులు, వీళ్ళు చనిపోతే మన వంశం పోతుంది, మన వంశ నాశనానికి మనం కారకులమవుతాము, అది పాపం తగులుతుంది, నా వాళ్ళు అందరూ పోతారు, నా వాళ్ళు స్వజనులు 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 అంటున్నాడు అనమాట. ఇది అజ్ఞానం అయి కూర్చుంది, ఇది రాగమై కూర్చుంది, రాగం బాగా అతిశయించి కూర్చుంది, ఇది బంధమై కూర్చుంది, బంధకారకమై కూర్చుంది. అంటే ఏమిటంటే కాస్త అర్జునుడు తన వాళ్ళు తన వాళ్ళు అనే ఒక మాయామోహంలో పడిపోయినట్లుగా మనకు కనపడుతుంది అనమాట. ధర్మానికి బద్ధుడై ఉన్నాడు, పరమధర్మాత్ముడే, కానీ దయవలన రాగం అతిశయించి మోహమాయలో పడిపోయి వీళ్ళందరూ నా వాళ్ళు, వీళ్ళు పోతే కుల నష్టం కూడా జరుగుతుంది, నా వాళ్ళని చంపితే నాకు పాపము, కాబట్టి నా వాళ్ళని నేను చంపను అంటున్నాడు అర్జునుడు. మరి నేను నాది అనుకోవడం మరి మోహమే కదా, మాయే కదా. నేను నాది అనుకున్నామంటే భౌతికమైన విషయాల పట్ల, భౌతికంగా కనిపించే రూపాల పట్ల, వీటన్నిటి పట్ల నీకు విశేషంగా బంధం ఏర్పడిపోయింది, మమకారం ఏర్పడిపోయింది, రాగం ఏర్పడిపోయింది అని అర్థం. మరి అది అజ్ఞానమే కదా. చూస్తే అందరినీ సమదృష్టితో చూడాలి. ఇతడు కేవలం నేను, నా వాళ్ళు, నా స్వజనులు అని అంటున్నాడు. మరి అది ఎంతో కొంత అజ్ఞానమా అంటే అజ్ఞానము. అజ్ఞానం ఏం చేస్తుంది? మనిషిని కర్మలలో బంధిస్తుంది. ఇది కూడా bhagavadgitaలో ఇంకో చోట పరమాత్ముడే చెప్తాడు ముందు ముందు రాబోయే శ్లోకాల్లో. కాబట్టి అర్జునుడు ఈ విధమైన అజ్ఞానాన్ని కాస్త పడ్డాడు కాబట్టి కృష్ణ పరమాత్మ గీతా బోధన చేయాల్సి వచ్చింది అర్జునుడికి. అర్జునుడికి ఎంత అవసరం ఉందో తెలియదు కానీ మనకైతే అవసరం ఉంది. అర్జునుడిని నిమిత్తంగా చేసుకుని పరమాత్మ గీతా బోధన చేస్తుంది మనందరికీ అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన ఇంకో విషయం ఏంటంటే, చాలామంది నేను నాది అనుకొని సంపాదించిందంతా తమ కోసం కూడా పెట్టుకొని, తమ పిల్లల కోసం కూడా పెట్టుకొని, కనీసము ఇతరులు మామూలుగా ఉన్నప్పుడు సరే సరే, కష్టాలు ఉన్నప్పుడు కూడా పట్టించుకోకుండా మనకెందుకులే అనేసి ఉపేక్షించి ఊరుకొని, చాలామంది ఎలాంటి హీనమైన స్థితిలో వాళ్ళ భావజాలం ఉంటుందంటే, సాటి మనిషిని ఆకలితో ఉంటే పట్టడు అన్నం కూడా పెట్టరు. వాళ్ళకు పెడితే ఎలా, వాడెవడో పరాయవాడు, వాడి కడుపు నిండితే ఎలాగా, మా కడుపే నిండాలి. ఈ విధమైన స్వార్థ సంకుచిత బుద్ధికి లోనైపోవడానికి కారణం కూడా ఈ నేను నాది, నా వాళ్ళు, నా రక్తము, నా వాళ్లే బాగుండాలి, నా పరివారమే బాగుండాలి, నేనే బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, వాళ్ళ తర్వాత తరం బాగుండాలి, ఏం బాగున్నా ఎంత సంపాదించినా నా వంశంలో వాళ్ళు మాత్రమే బాగుండాలి, ఈ విధమైన ఒక మోహాన పడిపోతారు. ఈ మోహము ఏం చేస్తుంది అంటే ఇంకా ఈ జన్మల పరంపరకు కారణమవుతుంది, బంధనాలను కలిగిస్తుంది. అంటే ఏమిటి? నీ మోహం కారణంగా, నీకుండే ఈ అతి రాగం కారణంగా నీవు పుణ్యాన్ని సంపాదించుకోలేదు సరికదా, ఎంత కష్టపడి గొడ్డు చాకిరి నీ వాళ్ళ కోసం చేసి పైగా కర్మబంధాలు అంటించుకున్నావు, పుణ్యం ఇటు సంపాదించుకోలేదు. కర్మబంధాలు స్వార్థం కారణంగా పాపము అంటుంది. ఈ పాపము ఆ కర్మబంధాలను తొలగించుకునేంత వరకు కూడా జన్మల పరంపర కొనసాగుతూనే ఉంటుంది. కాబట్టి ద్వేషం సంగతి అలా ఉంచేస్తే అతి రాగము, నేను నా వాళ్ళు, నా ఇంట్లో వాళ్ళు సుఖంగా ఉండాలి, మేము మాత్రమే సుఖంగా ఉండాలి, మా వాళ్ళకి కించిత్ అపకారం జరగకూడదు, ఇంకోటి ఎలా పోయినా పర్వాలేదు, మా వాళ్ళు, నేను, నాది, నా కోసం, మా కోసం, మా వరకే, ఈ విధమైన నా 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 అనే అహం ఏదైతే ఉంటుందో ఇది కూడా జన్మల పరంపరకు కారణమవుతుందన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి కోరికలు కూడా న్యాయబద్ధంగా ధర్మ సంపద అంటే ఎంతవరకు కావాలో అంతవరకు కోరికలు కూడా పర్వాలేదు. కోరికలు కూడా రయింబవళ్ళు ఏదో నా కోసమే, నా బాగు కోసమే, నా కుటుంబం బాగు కోసమే, నా కుటుంబంలో వాళ్ళే బాగుండాలి, మేమే ఎదిగిపోవాలి, ఈ విధమైన వెర్రి కోరికలు కూడా అనర్థదాయకాలు. ఆశ్చర్యం ఏంటంటే చాలామంది ఈ రోజు లాంటి వెర్రి కోరికలతోటే దేవుడి దగ్గర కూడా పెడుతున్నారు అన్నది ఆశ్చర్యం. ఏదైనా ఒకటి నేర్చుకోవడానికి, మనల్ని మనం మార్చుకోవడానికి, సంస్కరించుకోవడానికి భగవంతుడు కాదు. నాకున్న రకరకాల కోరికలు, నా పిల్లలకున్న కోరికలు, నా కుటుంబ సభ్యులకున్న కోరికలు, ఇవన్నీ తీరడం కోసము, నా కుటుంబం బాగా ఎదగడం కోసం, మేము అనుకున్నవన్నీ జరగడం కోసము, మేము సుఖంగా ఉండడం కోసము, పక్కన వాళ్ళకంటే ఇంకా ఎత్తుకు మేము ఎదగడం కోసము, వీటన్నిటి కోసం, ఈ కోరికల లిస్టు కోసం దేవుడు మాకు కావాలి. ఈ విధమైన అజ్ఞానంలో పడి పూజలు చేసినా జన్మల పరంపరకి ఈ అజ్ఞానం దారితీస్తుందన్న విషయాన్ని కూడా సాధకులు గుర్తుపెట్టుకోవాలి. అర్జునుడు కూడా ఇక్కడ పాపము దయ అతిశయించి మమకారం పెరిగిపోయి నేను, నా వాళ్ళు, స్వజనులు వీళ్ళందరూ పోతే నా కులం పోతుందేమో, నా వంశం పోతుందేమో, అదంతా నాకు పాపం అవుతుందేమో అని బాధపడుతున్నాడు. అది దయ వలన కలిగిన బంధమైనా కూడా ఆ బంధం కూడా జన్మల పరంపరకు కారణమవుతుంది. కాబట్టి అర్జునుడిలో ఉదయించిన ఈ విధమైన కాస్త పొడసూపిన అజ్ఞానాన్ని కూడా కృష్ణ పరమాత్మ గీతోపదేశం చేసి తొలగిస్తాడు. పరమాత్మను ఆశ్రయిస్తే అజ్ఞానం తొలుగుతుంది. మనం దారిద్ర్యం అంటాం, దారిద్ర్యం కూడా అజ్ఞానమే. రకరకాల దోషాలు పాపాలు అంటే ఇవన్నీ కూడా అజ్ఞానజనితంగానే వస్తాయి. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. అజ్ఞానం ఉంటేనే ఇవన్నీ ఉంటాయి, అజ్ఞానం లేకపోతే ఇవేమీ ఉండవు. రెండే గుర్తులు గుర్తుపెట్టుకుని అజ్ఞానాన్ని వదిలించుకోవడానికి ప్రయత్నం చేస్తే మంచిది. bhagavadgita మనకి నేర్పేది అదే. అజ్ఞానం తుడిచేసి జ్ఞానం ప్రసాదించి జ్ఞానాన్ని నీలో నిరంతరంగా ప్రకాశింపజేస్తుంది. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.